హాయ్ అండి, good evening and good night. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. అందరు డిన్నర్ చేశారా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ముందు ఒక లైక్ చేయండి అండి, ఎందుకంటే మనము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి శ్రీకారం చుట్టడానికండి. ఈ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఉన్నాయి. తెలంగాణ స్టేట్స్ అండి ఇవి ఈ టెంపుల్స్. నేను వీడియో ముందు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మీరు సందర్శించండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్, కరెక్ట్గా చెప్పండి. మా చూసే మా వ్యూవర్స్కి మంచిగా రిజనేట్ అయ్యే విధంగా ఉండాలి తప్పనిసరిగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్ అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి తప్పనిసరిగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్కి మీకు ఉన్నటువంటి సపరేషన్స్ ఇలా అంటే మీ పర్సన్ మీరు మ్యారేజ్ చేసుకోవాలని మ్యారేజ్ చేసుకోనందుకు మీరు ఇబ్బంది పడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో మీ పెద్దలు ఒప్పుకోకపోవడము, మీరు ఒకరు ఒప్పుకుంటే ఒకరు ఒప్పుకోకపోవడము, ఇలాంటివి అయితే మీ సమస్యలు అయితే డెత్ అయిపోతాయండి. మీరు ఏది సూసైడ్ అటెంప్ట్ చేసుకుందాము అనేటువంటి సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడబోతున్నారండి. అంటే ఎటు తిరిగినా అసలు వద్దన్నా ఇబ్బంది, మ్యారేజ్కి ఒప్పుకున్నా ఇబ్బంది, అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరైతే బయటపడబోతున్నారండి. తప్పకుండా డెత్ కార్డ్ వచ్చిందని అంటే మీరైతే బయటపడబోయి మంచిగా ఇప్పుడు సాడ్గా ఉన్న లైఫ్ నుంచి హ్యాపీగా అయితే చేంజ్ కావడానికి వస్తున్నారండి. మీరు ఏదో మీ పర్సన్ అయితే మీ గురించి మీకు కూడా చెప్పలేని విషయాలు ఏవో ఉన్నాయి తనకి. మీరైతే తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒకరు లోపల మదన పడుతూ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మీరు కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారేమో అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్స్ మీ గురించి లేట్ నైట్లో నేను ఇంత బాధపడుతున్నా, నా పర్సన్ కూడా ఎంత బాధపడుతున్నారో ఏమో అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా ఇగో వస్తారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేకుంటే మీ రిలేటివ్స్ కోసం కూడా చూసుకోవచ్చండి. వాళ్ళు కూడా మీకు మంచి కప్ ఆఫర్ తీసుకొని, ఇగో page of cups, knight of cups అండి. చూడండి అండి, ఎంత పాజిటివ్గా ఎంత బాగా వచ్చినాయి. మీకు అన్నీ తీసుకొని అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా వాళ్ళు వస్తారండి. Thank you so much అండి. వాళ్ళు వచ్చి మీరు అన్నీ అంత హ్యాపీగానే మ్యారేజ్ జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే చూపిస్తూ ఉందండి. మీరు మ్యారేజ్ చేసుకోవాలి అని హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అనేటివైతే మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలు పర్టికులర్గా చేస్తూ ఉన్నారండి. వాళ్ళు ఫిక్స్ అయిపోతున్నారు. మీ లైఫ్లోకి అయితే అతి తొందరగా రావాలి, అర్జెంటుగా మిమ్మల్ని అయితే కలవాలి, మ్యారేజ్ ప్రపోజల్తో కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్కి క్లైమ్ చేసుకోవడానికి 333 అని చెప్పేసి గురువు అనుగ్రహం ఉంటుంది. ఈరోజు గురువారం కనుక బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి జడ్జిమెంట్. తప్పకుండా మీకు భగవంతుడు తోడు ఉంటాడు, తప్పకుండా మిమ్మల్ని కలుపుతాడు. మీకు వాళ్ళకి హానెస్ట్గా ఇష్టపడిన మీకు వాళ్ళకి మ్యారేజ్ అయితే జరగడం అయితే చూపిస్తూ ఉన్నారండి ఏంజల్స్ యూనివర్స్ మీకు. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఎలా ఉన్నాయి? ట్రస్ట్ అంట అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ట్రస్ట్ అని చెప్తుంది. నమ్మనంట, ఇదంటే నిజమే. ఆస్క్ your angels, మీ కావలిస్తే మీ ఏంజల్స్ని అడగండి, మీరు సక్సెస్ రాబోతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా బాగా వచ్చిందండి రీడింగ్. మీరైతే ఏదైతే కాదేమో అనుకున్నది అది కాదు, అవుతుంది కంపల్సరీ. ముందు సక్సెస్ వచ్చినందుకు ఈడ bottom of the deck trust వచ్చినందుకు ఇదైతే కాదండి, మీరు కాదు అని ఏదైతే అనుకుంటున్నారో అది కాదు, ఎస్ అవుతుంది, మంచిగా అవుతుంది అన్నట్లు. అంటే మనం ముందు పాజిటివ్ కార్డ్స్ని బట్టి తీసుకోవచ్చు. Not the right time, మీరు బాధపడడానికి not the right time. Trust, నమ్మండి, తప్పకుండా సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అయితే కాదండి, మీకు ఆపర్చునిటీస్ చాలా వస్తున్నాయని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందండి. Thank you so much అండి.
రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి తప్పకుండా 333 అని టైప్ చేయండి అండి. చిన్న స్మాల్ మెసేజ్లు అయితే చూద్దామండి ఇప్పుడు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మా వ్యూవర్స్. ఆ రీడింగ్ అదే అండి, ఈ మెసేజ్ల రీడింగ్ మెసేజ్లే అండి. నైట్ మీరేం మాట్లాడబోతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మీతో అనేది తీసుకుందామండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు మీతో ఏం మాట్లాడబోతున్నారు, మీరు వాళ్ళతో ఏం మాట్లాడబోతున్నారు చూద్దామండి. ముందు వాళ్ళు మీతో ఏమంటున్నారంటే, be proud of every step you take. మీరు వేసే ప్రతి అడుగుకి నేను గర్వపడుతున్నాను అన్నట్లు, గర్వపడండి, నేను గర్వపడుతున్నాను అన్నట్లు వాళ్ళు అంటున్నారండి మీ persons. Thank you so much అండి. మీరేమంటున్నారు? You make me smile. మీరు ఎప్పుడూ చాలా నవ్విస్తూ ఉంటారు నన్ను అని చెప్పేసి అయితే మీరు అంటా ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ. నెక్స్ట్ మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారో చూద్దామండి. You can do anything. నీవు దేన్నైనా చేయగలవు అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. దానికి మీరేం చెప్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. You make a difference. మీరు ఏది మీరు చాలా ప్రాముఖ్యమైన వాళ్ళు. You make ఏ, మీరు దేనైనా కొత్తగా డిఫరెంట్గా చేస్తారు, మీరు ముఖ్యమైనటువంటి పర్సన్స్, వ్యక్తులు అన్నట్లు మీరు అంటున్నారు మీ పర్సన్కి. నెక్స్ట్ మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారో చూద్దామండి. Every day a new adventure. అంటే ప్రతిరోజు ఒక కొత్తగా సావాసం అని అంటే కొత్త కొత్తగా న్యూగా మొదలు పెడుతున్నారు అన్నట్లు, మీతోటి చేసేటువంటి స్నేహము కొత్తగా ఉండబోతుంది ప్రతిరోజు అన్నట్లు మీ పర్సన్ అంటున్నారు. అప్పుడు మీరేమంటున్నారు? You are amazing. మీరు అద్భుతం, మీరు భలే అంటున్నారు, నాతోటి కొత్త కొత్త సావాసాలా అని చెప్పేసి మీరు అంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందుకు మీ పర్సన్ ఏమంటున్నారో చూద్దామండి. Choose to be kind. దయతో ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. అందుకు మీరేమంటున్నారో చూద్దామండి. There is no one like you. నీలాంటి గొప్ప వాళ్ళు ఎవరు లేరు, నీతో పోల్చడానికి ఎవరు లేరు. There is no one like you అంటే నీలాంటి వాళ్ళు గొప్పవాళ్ళు ఎవ్వరు నాకు తెలియదు, ఎవరిని నేను పోల్చుకోలేను అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారండి. అందుకు మీ పర్సన్ ఏమంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుందండి. బీ థ్యాంక్ఫుల్, మీరు థ్యాంక్ఫుల్గా ఉండండి అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారండి. మళ్ళీ అందుకు మీరేమంటున్నారో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందుకు మీరేమంటున్నారంటే I believe you, I believe in you, నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. బీ థ్యాంక్ఫుల్ అని అంటే 2 కార్డ్స్ వచ్చాయండి. మీరేమంటున్నారంటే you make my hard days better, నేను చెప్పిన పనులు చేస్తారు, మీరు మెరుగ్గా చేస్తారు అని చెప్పేసి మీరు మీ పర్సన్కి చెప్తున్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి you can do hard things, మీరు ఎంతటి కష్టమైన పనులైనా చేయగలవు. ఇద్దరికి ఒకరికి ఒకరు లాస్ట్కి అయితే మీరు అనుకుంటా ఉన్నారండి. ఈ లాస్ట్ కార్డ్స్ కూడా అవే వచ్చినాయి. బీ థ్యాంక్ఫుల్ అంటే మీరేమంటున్నారు? You make my hard days better, నేను ఏ పని చెప్పినా మీరు టక్కున చేసేస్తారు, చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారని చెప్పేసి మీరు అంటున్నారు. నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పేసి మీరు మీ పర్సన్ అంటున్నారు. ఇద్దరు కలిసి ఏమనుకుంటున్నారు అంటే మీరు ఎంతటి కష్టమైన పనులను చేయగలరు అని ఇద్దరికి ఒకరికొకరు నీవు చేస్తావంటే నువ్వు చేస్తావు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇదండి reading. Thank you so much అండి. తప్పకుండా కొత్తగా చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ 333 అని కామెంట్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోనండి. సర్వేజనో సుఖినో భవంతు.